నాకు జడై.
ఆ జడనే వేస్తున్నావు కదా బిడ్డ, రోజు చక్కగా తలకు నూనె పెట్టుకొని జడ
పాపడు తీయకు నాకు, మంచిగా పఫే నాకు.
పాపడ తీసుకొని జడేసుకోవాలి బంగారు తల్లి.
ఎందుకు తీయాలి పాపడా?
పాపడు ఎందుకు తీయాలంటే అందంగా జడేసుకుంటే అందంగా కనిపిస్తారు, అవునా?
మ్మ్. అవును.
మరి జడకి ఎన్ని పాయలు ఉంటాయి?
మూడు.
మూడు పాయలు ఉంటాయి కదా. రేపు పొద్దున అత్తారింటికి వెళ్ళిన తర్వాత పాపడు అనేది నీ కుడివైపు ఏంటంట?
ఏంటి?
పుట్టిల్లు, ఎడమవైపు అత్తిల్లు.
మ్మ్.
ఇలా ఈ పుట్టిల్లు వారు అత్తిల్లు వారు కలిసి ఉంటారు కదా. నువ్వు రేపొద్దున అత్తింటికి వెళ్తావు కదా, అత్తింట్లో మూడు రకాల తత్వాలున్న మనుషులు ఉంటారు సుమా.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఎలా? ఒకరికి శాంత స్వభావం ఉంటుంది, ఒకరికి ఎక్కువ కోపం ఉంటుంది, ఒకరు మిక్సింగ్గా ఉంటారు.
మ్మ్. మ్మ్. మ్మ్.
మరి ఈ మూడు తత్వాలున్న వారు అత్తారింట్లో జుట్టులో వెంట్రుకలు ఉన్నాయో అంతమంది ఉంటారు.
మ్మ్. ఓ.
అంతమందిని కూడా చక్కగా ఈ జడ అల్లినట్టుగా వాళ్ళతో కలిసిమెలిసి సమానంగా కలిసిమెలిసి ఉండాలి నువ్వు.
మ్మ్.
ఉంటే అప్పుడు జడ అల్లిన తర్వాత జుట్టంతా ఒక్కచోట చేసి జడల్లిన తర్వాత జడ ఎంత అందంగా కనిపిస్తుందో, నువ్వు అత్తారింటికి వెళ్ళిన తర్వాత కుటుంబంలో వ్యక్తులతో కూడా అలాగే చక్కగా కలిసిమెలిసి ఉండాలి. అందుకే జడకి, ఆడపిల్లకి జడ అల్లేటప్పుడు పాపడ అంత అవసరం.
ఓకే.
పాపడలో ఉన్న అర్థం తెలుసా? ఇప్పుడు రోజు పాపడ తీసుకొని జడల్లుకుంటావా?
మ్మ్.